ఇండో సోలార్ పరిశ్రమకు ఎనిమిది వేల ఎకరాలు కట్టబెట్టిన కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తామని బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ తెలిపారు కరేడు గ్రామంలో రైతులకు మద్దతుగా రైతు పోరుబాట కార్యక్రమానికి బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు గత ప్రభుత్వ హయాంలో వేల కోట్లు అవినీతి చేసిన షిరి సాయి ఎలక్ట్రికల్స్ కంపెనీకి ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం అక్రమంగా బలవంతంగా ఉలవపాడు మండలం కరేడు ప్రాంతానికి చెందిన రైతుల నుండి ఎనిమిది వేల మూడు వందల ఎకరాల సాగు భూమి కేటాయించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని తెలిపారు రైతులతో కలిసి పోరాడటానికి బీసీవై పార్టీ సిద్ధమని ప్రకటించారు ఇదే ప్రాంతంలో వ్యవసాయానికి పనికిరాని భూములు ఉన్నప్పటికీ పచ్చటి పంటలు పండే భూములను బలవంతంగా తీసుకునే ప్రయత్నం చేయటం దారుణమన్నారు భూములను కట్టబెట్టడానికి విరమించుకోకపోతే రైతులతో కలిసి ఉద్యమించడానికి బీసీవై పార్టీ సిద్ధంగా ఉందని తెలిపారు समझ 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 में, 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 नाच नवाज श्री चंद्रमर्पया चामपयाच्य समर्पयांगोषुगोपाल வேனம்மா நாடான் திச்சுக்கற குருமாய புடிச்சு அந்துறாஸ்தா தெக்க எந்தக்ற ஆதிஸ்வரம் ஹ்ரீலி ஸ்ரீ கணுலாவதே பவா ஸ்ரீ விஷ்ணு விஷ்தா ஆஜனமா குற்றவாபானம் வாச்சனம் நததே பதா சமோடவस्य வாகம் துரே ஸ்ரீ கிருஷ்ணதேவ் ஹ்ம் மரியா जा मे गोपी वेणुगोपालस्वामी कृपा कडाक्ष शिती

या या भला फलिष्पाया त्वायु आशुश्रुषा नो वृषभ न युद्वों घन घन ह्षोनशर्षण मक्रंदनों मिषे कबीर

రైతులకు గ్రామస్తులకు భరోసా కల్పించడానికి రైతుల తరఫున గ్రామస్తుల తరపున ఇక్కడ జరుగుతున్న అక్రమ ప్రాజెక్టులను వ్యతిరేకంగా పోరాటం చెయ్యడానికి ఈరోజు మీ అందరి ముందుకు రావడం జరిగింది ఈ గ్రామ పరిస్థితి ఇక్కడ జరుగుతున్న సంఘటనలు చూసినప్పుడు నాకు ఒక సినిమా గుర్తు గతంలో మహేష్ బాబు గారి హీరోగా నటించిన ఒక సినిమా ఉండేది ఆ సినిమాలో మహర్షి అనే సినిమాలో ఇలాంటి సంఘటననే సినిమా రూపంలో చూపించారు రామవరం అనే గ్రామాన్ని ఒక దోపిడీ కంపెనీ వచ్చి పూర్తిగా గ్రామాన్ని గ్రామానికి సంబంధించిన రైతులకు సంబంధించిన భూముల అందరినీ కూడా దోచుకునే కార్యక్రమం చేయడము మనం సినిమాల్లో చూసాము కానీ ఈ రోజు నిజ జీవితంలో ప్రత్యక్షంగా ఈ రోజు మనం చూస్తున్నాము ఇక్కడ జరుగుతున్న ప్రాజెక్టులకు లేదా అభివృద్ధికి మనం ఎవ్వరము వ్యతిరేకం కాదు రైతుల వ్యతిరేకం కాదు గ్రామస్తుల వ్యతిరేకం కాదు నేను వ్యతిరేకం కాదు బీసీవై పార్టీ వ్యతిరేకం కాదు కానీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే నిజంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి రాష్ట్రానికి ప్రాజెక్టులు రావాలి అనే ఆలోచన ఉంటే ఆ ఆలోచనను అమలు చేసేది రైతుల కడుపు కొట్టి లేదా గ్రామస్తులు గ్రామాలు పచ్చని పంటలను నిర్దాక్షణంగా రైతుల నుండి తీసుకుని వాళ్ళ జీవితాల మీద కొట్టే ప్రయత్నం కాకుండా ఈ రాష్ట్రంలో లక్షలాది ఎకరాలున్నాయి ఈ భూములను సమకూర్చి ఈ సంస్థలకు కేటాయించి ప్రాజెక్టులు తీసుకురావచ్చు అభివృద్ధి చేయొచ్చు కానీ పచ్చని పంటలు పండించే రైతుల యొక్క భూములు బలవంతానికి కానీ లేదా రైతులను కానీ ఇబ్బంది పెట్టే కార్యక్రమము ప్రభుత్వం చేస్తూ ఉంటే మాత్రము చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను ఈ రోజు ఇక్కడ ఏ కంపెనీ అయితే ఏ సంస్థ అయితే ఈ ఇండో సోలార్ ప్రాజెక్ట్ ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు ఈ కంపెనీ ఒక దోపిడీ కంపెనీ అని ఈ కంపెనీ పూర్తిగా రాష్ట్ర సంపదను వేల కోట్ల రూపాయలు అక్రమంగా దోచుకుంటున్నారని నేను చెప్పడం కాదు ప్రస్తుత ప్రభుత్వ నాయకులు ప్రభుత్వంలో కీలకంగా ఉన్న పార్టీలు నాయకులు గత రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఎలక్ట్రికల్స్ అనే కంపెనీ కంపెనీ ఉందో ఈ అప్పటి ప్రభుత్వ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి బినామీ అని వారి కుటుంబానికి చెందిన కంపెనీ అని రాష్ట్రానికి సంబంధించిన విద్యుత్ ప్రాజెక్టులు వేల కోట్ల రూపాయలు కేటాయించి అన్యాయంగా అవినీతి చేస్తున్నారని ఇప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఆ పార్టీ పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే విషయాన్ని అనేక సందర్భాల్లో ప్రస్తావించారు ఉన్న తెలుగుదేశం పార్టీకి అధికారికంగా నలభై కోట్ల రూపాయలు ఎలక్ట్రోల్ బాండ్స్ రూపంలో వీళ్ళకి నిధులు చేకూర్చారు అనధికారికంగా సుమారు మూడు వందల యాభై కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చారు తెలుగుదేశం పార్టీకి కాబట్టే దానికి ప్రతిఫలంగా ఈ రోజు రైతుల నోటులో మట్టి కొట్టి రైతులకు సంబంధించిన సుమారు ఎనిమిది వేల మూడు వందల ఎకరాల్ని అప్పనంగా కట్టబెట్టే కార్యక్రమము తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారనే విషయాన్ని ఈ రోజు మనందరం గుర్తుంచుకోవాలి గతంలో మీరు ఏదైతే ఆరోపణ చేశారో ఈ కంపెనీ యొక్క అవినీతి గురించి అక్రమాల గురించి దోపిడీ గురించి మీరు అధికారంలోకి వస్తే విచారణ చేసామన్నారు ఆ మాటని ఈ రోజు మీరు నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది మీరు ఏదైతే జీవో రిలీజ్ చేశారో గ్రామానికి సంబంధించిన రైతులకు సంబంధించిన ఎనిమిది వేల మూడు వందల ఎకరాలు కేటాయిస్తూ తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి అదే విధంగా ఈ కంపెనీ గతంలో అవినీతి చేశారని మీరు చెప్పిన ప్రకటనలకు అనుగుణంగా దాని మీద విచారణ జరిపి చర్యలు తీసుకోవాలి తప్ప ఈ విధంగా మీ అవినీతి కోసము దోపిడీ చేసే కార్యక్రమం చేస్తుంటే ఎవరు ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ నాయకులు ఇలాంటి దోపిడీ సంస్థలకు రైతులకు సంబంధించిన భూములు రాష్ట్రానికి సంబంధించిన భూములు రాష్ట్ర సంపదను అప్పడంగా కట్టబెట్టడానికి ఈ రాష్ట్రం ఏమి తెలుగుదేశం పార్టీ అప్పసొత్తు కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అపసత్తు కాదనే విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి ఈరోజు ఇక్కడ ఈ గ్రామానికి సంబంధించిన రైతుల గతంలో సుమారు నెల రోజుల క్రితం నన్ను జరిగింది ఇక్కడ అక్రమంగా అన్యాయంగా బలవంతంగా రైతులకు సంబంధించిన భూములు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పినప్పుడు నేను ఒక్కటే చెప్పాను ఖచ్చితంగా ఈ గ్రామానికి గ్రామ రైతులకు అండగా నేనుంటాను బీసీవై పార్టీ ఉంటుంది అదేవిధంగా ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని వెనక్కి కూడా బీసీవై పార్టీ గ్రామస్తుల తరఫున పోరాటం చేస్తుందని చెప్పాను అదే మాట ఈ రోజు చెప్తున్నాను ప్రభుత్వానికి వారం రోజుల పది రోజుల్లో గడువు ఇద్దాము ఈ గడువు లోపు ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని గ్రామ ఇటువంటి ఆటంకాలు లేకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వానికి ఉంది ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను పునర్ రైతులతో కలిసి ఎలాంటి పోరాటం చేయడానికైనా బీసీ పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి ఇక్కడ అక్కడ వేయవచ్చున ప్రాజెక్టుని మరో ప్రాంతానికి తీసుకెళ్ళి మీరు అక్కడ భూములను కేటాయించండి తప్ప రైతులకు అన్యాయం చేస్తూ చేస్తే మాత్రము చూస్తూ ఊరికి ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ గ్రామస్తులకు రైతులకు ఒక్కటే భరోసా ఇస్తున్నాను మీ భూముల జోలికి వచ్చిన మీ జోలికి వచ్చిన ప్రాణాలకి ఉంది నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తూ మీరందరూ ధైర్యంగా ఉండండి మీ జోలికి ఎవరు వచ్చినా మనం పోరాటం చేద్దాము ప్రభుత్వం అభివృద్ధి చేయాలంటే ప్రాజెక్టులు కావాలంటే ఫ్యాక్టరీలు కావాలంటే లక్షలాది ఎకరాలు ఉన్నాయి తీసుకోవాలి తప్ప అభివృద్ధి చేయాలి తప్ప రైతుల జోలికి రైతుల భూముల జోలికి వస్తే మాత్రము ఊరుకునే ప్రసక్తి లేదని తెలియజేస్తూ ఈ రోజు రైతులను గ్రామస్తులను కలిపే ఏర్పాటు చేసే పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సంబంధించి ప్రభుత్వ పెద్దలు కేంద్ర ప్రభుత్వానికి తప్పుడు నివేదికలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు రైతులందరూ స్వచ్ఛందంగా ఈ ప్రాజెక్టుకు భూములు ఇస్తున్నారు వాళ్ళలో ఎటువంటి వ్యతిరేకత లేదు భూములు స్వచ్ఛందంగా ముందుకు ఇస్తున్నారు అని చెప్పి అనేక రకాలుగా తప్పుడు నివేదికలు ఇచ్చే ప్రయత్నం చేస్తోంది ఈ విషయాన్ని కూడా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను నూటికి నూరు శాతం ఈ గ్రామానికి రైతులకు న్యాయం జరిగేంత వరకు పోరాడుతానని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలము కరేడు గ్రామం యొక్క గ్రామస్తులకు రైతులకు సంబంధించిన సుమారు ఎనిమిది వేల మూడు వందల ఎకరాల భూమిని బలవంతంగా లాక్కొని ఇండో సో సోలార్ ప్రాజెక్ట్ అనే కంపెనీకి కట్టబెట్టడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది ఈ ప్రాజెక్టు యొక్క అధినేత ఎవరైతే విశ్వేశ్వర రెడ్డి ఉన్నారో ఆ మాతృ సంస్థ ఏదైతే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అనే కంపెనీ ఉందో ఈ కంపెనీ గతంలో అనేక రకాలుగా అవినీతి చేశారు గత ప్రభుత్వ హయాంలో వేల కోట్ల రూపాయలు విద్యుత్ ప్రాజెక్టుల ద్వారా అవినీతి జరిపించి కాజేశారని చెప్పి ఇప్పుడు ప్రభుత్వంలో అధికారంలో ఉన్న పార్టీలు ఆ పార్టీ నాయకులు అనేక రకాలుగా పోరాటం చేశారు మేము అధికారంలోకి వస్తే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కంపెనీ చేసిన అవినీతిని కక్కిస్తామని చెప్పి ఆనాడు ప్రకల్పాలకు పరికారు మరి ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కంపెనీకి రైతులకు సంబంధించిన పచ్చటి పొలాలు ఎనిమిది వేల మూడు వందల ఎకరాలు కట్టబెట్టే ప్రయత్నం చేశారు ఏదైతే అవినీతిని కట్టిస్తామని చెప్పి ప్రగల్భాలు పలికారో వాటన్నింటినీ మర్చిపోయి ఇదే సిరిడీ సాయి ఎలక్ట్రికల్స్ కంపెనీ నుండి ఎన్నికలకు ముందే నలభై కోట్ల రూపాయలు ముడుపులు తెలుగుదేశం పార్టీ తీసుకుంది అనధికారికంగా సుమారు మూడు వందల యాభై కోట్ల రూపాయలు తీసుకున్నారు కాబట్టి ఈరోజు దానికి లబ్ధి చేకూర్చడానికి రైతుల జీవితాలలో మట్టి కొట్టి ఎనిమిది వేల మూడు వందల ఎకరాలు కాజేసే కార్యక్రమం చేస్తున్నారు దీనిని బీసీవై పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది ఇక్కడ రైతులందరూ పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు ప్రాణం పోయినా మేము భూములు ఇవ్వమని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నారు నిజంగా మీరు ప్రాజెక్టులు ఇవ్వాలనుకుంటే అభివృద్ధి చేయాలనుకుంటే ఈ రాష్ట్రంలో మిగులు భూములు వేల ఎకరాలు ఉన్నాయి లక్షల ఎకరాలు ఉన్నాయి పంటలకు సరిపోయిన భూములు ఉన్నాయి అక్కడ ప్రాజెక్టులు నిర్మించే ప్రయత్నం చేయండి తప్ప రైతుల మట్టి రైతుల పైన మట్టి చల్లి రైతుల భూములు కాజేసి గ్రామాల గ్రామాలు నాశనం చేసే కార్యక్రమం చేస్తే మాత్రము రైతుల తరపున బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది ఒక వారం పది రోజులు ప్రభుత్వానికి గడువిస్తున్నాము ఖచ్చితంగా ఈ గడువులోపు ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని రైతుల భూములు రైతులకు తిరిగి అప్పజెప్పినట్టయితే రైతులతో కలిసి గ్రామస్తులతో కలిసి ఎటువంటి పోరాటం చేయడానికి కూడా బీసీవై పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు